దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి ఆదివార ఆరాధనకు వచ్చిన అందరికీ ప్రభు నామమున వందనాలు. చిన్న మాట చదువుకొని ఆరాధన క్రమంలో ముందుకు సాగుదాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనము మూలవాక్యంగా చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా ఆలకిద్దాం. తన్ను ఎందరు అంగీకరించిన వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. దేవుని యొక్క మాటలు మన వినికిడిలో దీవించును గాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ యోహాను భక్తుడు ఈ సువార్త పత్రిక రాస్తూ తనను ఎందరు అంగీకరించురో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెనని లేఖనం సెలవిస్తాము. తనను ఎందరు అంగీకరించురో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి అన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు అందరికీ ప్రభువే, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని లేఖనం సెలవిస్తా ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని యోహాను భక్తుడే మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఒక పేజీ మనము తిప్పగలిగితే 3వ అధ్యాయం 16వ వచనంలో యోహాను భక్తుడే ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్తున్నాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు. అయితే దేవుడు లోకమును ప్రేమించాడు, కానీ మరి లోకం ఆయనను ప్రేమించాలి కదా. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, కానీ దేవుని లోకము ప్రేమించుట అనేది మనం గమనించవలసిన విషయము దేవుని బిడ్డలారా. యోహాను సువార్త 16, 15వ అధ్యాయంలో చూడండి. ఇదే సువార్త లేఖన పత్రికలో యోహాను సువార్త 15వ అధ్యాయంలో 19వ వచనం, మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని సహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకం నుండి ఏర్పరచుకొంటిని అంటున్నాడు. అక్కడ 21వ వచనం కూడా చూడండి. అయితే వారు నన్ను పంపిన వాని ఎరుగక నా నామము నిమిత్తం వీటన్నిటినీ మీకు చెయ్యుదురు. అయితే వారు నన్ను పంపిన వారిని ఎరుగక అని చెప్తూ ఉన్నాడు. అలాగే మనము చూసినట్లయితే 18వ వచనం కూడా చూడండి. లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించింది అని లేఖనమే చెప్తా ఉంది. మీరు లోక సంబంధులైన లోకం మిమ్మల్ని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు కదా అని చెప్తా ఉంది. ఇంకా చాలా చోట్లలో కూడా దేవుని వాక్యం మనకు సెలవిస్తూనే ఉంది. దేవుని బిడ్డలారా, లోకము నన్ను ఎరగలేదు, లోకము నన్ను ఎరగలేదు అని యేసు ప్రభుల వారే సాక్ష్యమిస్తూ ఉన్నాడు. కనుక పంపిన వాని ఎరగదన్నాడు కదా 15వ అధ్యాయము 21లో. నన్ను ఎరగలేదు అని చెప్తా ఉన్నాడు. 21 ఏమన్నా అయితే వారు నన్ను పంపిన వారు ఎరగక అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు, కానీ మరి లోకము ఆయనను ఎరుగలేదు, లోకం ఆయనను గుర్తుపట్టలేదు. కనుక మరి దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు, కానీ లోకం ఆయనను గుర్తుపట్టలేదు, లోకం ఆయనను అంగీకరించలేదు. లోకం ఆయనను అంగీకరించలేదు దేవుని బిడ్డలారా. కనుక దేవుడు లోకాన్ని ప్రేమిస్తున్నాడు అనేది సత్యము, దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు అనే సత్యము. అయితే మరి ఆయనను లోకము తృణీకరించింది, ఆయనను ద్వేషించింది లోకం కదా.
లోకం ఆయనను ద్వేషించింది దేవుని బిడ్డ, దేవుని బిడ్డలను కూడా ద్వేషించింది. అదే మాట యోహాను సువార్త 15 అధ్యాయము 17లో 18లో అంటాడు, లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించింది అని చెప్తా ఉన్నాడు. ఈనాడు యేసును ద్వేషిస్తూ ఉంది లోకము, యేసయ్య పిల్లలను కూడా ద్వేషిస్తూ ఉంది. కనుక దేవుడు లోకాన్ని ప్రేమిస్తున్నాడు, కానీ లోకం ఆయనను అంగీకరించలేకపోతా ఉంది, లోకం ఆయనను ఒప్పుకోలేకపోతా ఉంది. కనుక మరి ఎవరైతే ఆయనను అంగీకరిస్తున్నారో వారు మాత్రమే దేవుని పిల్లలుగా పిలువబడతారు. ఎంతమంది అయితే యేసును అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలు అవుతారు. ఎంతమంది అయితే యేసును అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలు అవుతారు. కనుక మరి దేవుని ఎడల మనము ఏ విధమైన ఆలోచన మనం కలిగి ఉండాలి అంటే, దేవుని పిల్లలుగా మనము ఉండడానికి అధికారం ఎప్పుడు వస్తుందంటే దేవుని మనము అంగీకరించినప్పుడు, దేవుని హృదయంలో చేర్చుకున్నప్పుడు, దేవుని మనం సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు, యేసునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందినప్పుడు మనము దేవుని పిల్లలుగా అధికారం మనకు కలుగుతాం. యేసు నిజమైన దేవుడు, ఆయన అందరి కోసం ప్రాణం పెట్టడానికి లోకానికి వచ్చాడు అని మనం అంగీకరించినప్పుడు, ఆయన నా పాపములను క్షమిస్తాడని అంగీకరించినప్పుడు, ఆయన లోకాన్ని ప్రేమిస్తున్నాడు కనుక మరి ఆయన లోక రక్షకుడుగా పిలువబడతా ఉన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16లో కింది వచనం చదివినట్లయితే మరొక మాట కూడా కనబడుతూ ఉంది. 16 చదువుతున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించును.
దేవుని బిడ్డారా, దేవుని కుమారునిగా, అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందాలని దేవుడు తన కుమారుని అనుగ్రహించాడు. అందరిని రక్షించడానికి యేసు లోకానికి వచ్చాడు. ఎవరు నశింపకూడదని తన లోకానికి వచ్చాడు, తన ప్రాణమును పెట్టాడు. దేవుని బిడ్డ, దేవుడు తన కుమారుని అనుగ్రహించాడు. అలాగూ దేవుడు తన ప్రియ కుమారుని ఇచ్చాడు. యేసు ప్రభుల వారి ఈ లోకానికి అనుగ్రహించాడు. ఎందుకో తెలుసా? ఎవరు నశింపకూడదు అని దేవుడు లోకానికి ఇచ్చాడు, ఈవిగా ఇచ్చాడు. దేవుని బిడ్డ, మరి ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే ఆయన పిల్లలు మనం కాగలుగుతాం. యేసు యందు విశ్వాసం ఉంచితే ఆయన పిల్లలు మనం కాగలుగుతాము. కనుక మనం చదివిన మూలవాక్యంలో తాను ఎందరు అంగీకరించురో వారందరూ కూడా, వారందరికీ దేవుని పిల్లలవుటకు అధికారం వస్తుందని లేఖనం సెలవిస్తా ఉంది. తనను ఎందరు అంగీకరించురో వారందరికీ అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలవుటకు ఆయన అధికారం ఇస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయనను అంగీకరించిన వారు ఆయన పిల్లలుగా అధికారము కలుగుతుంది. ఆయన పిల్లలుగా అధికారం కలుగుతాము. దేవుని పిల్లలుగా మనము హక్కుదారులంగా కాగలుగుతాం. తనను అంగీకరించినప్పుడు, యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు, యేసు తన సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు ఆయన పిల్లలుగా మనము అధికారం మనకు కలుగుతుంది. దేవుని పిల్లలంగా మనం పిలువబడతాం. అలాంటి పరిస్థితిలో మనము దేవుని పిల్లలుగా ఉన్నాము. అయితే మనము ఆయన యొద్దకు వచ్చినప్పుడు దేవుని పిల్లలము ఆయన వద్దకు వస్తూ ఉన్నప్పుడు మనము ఎలాగున ఆయన వద్దకు రావాలి? దేవుని పిల్లలము అనేది సత్యమే, కానీ దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనము చూసుకోవలసిన జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. దేవుని పిల్లలం అనేది సత్యమే. ఒక విషయాన్ని నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుని యొద్దకు వస్తూ ఉన్నప్పుడు ఎవరైనా రావచ్చు. ఆయన అందరినీ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోచున్న సమస్త జనులారా నా యొద్దకు రమ్మని ఆయన పిలుపునిస్తున్నాడు.
ప్రయాసపడి భారం మోసి సమస్య నా యొద్దకు రండి, నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. అందరినీ పిలుస్తున్నాడు, ఏ భేదం లేదు, అందరినీ పిలుస్తున్నాడు. భూప్రజలందరినీ ఆయన పిలుస్తున్నాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. అయితే మనందరి కోసం ప్రాణం పెట్టడానికి యేసు వచ్చాడు, అందరి పాపను పరిహరించడానికి యేసయ్య వచ్చాడు. కనుక మనము ఎవరైనా ఆయన దగ్గరకు రావచ్చు, రక్షణ పొందడానికి ఎవరైనా రావచ్చు. యేసయ్యా నువ్వు రక్షకుడు, సర్వమానవాళి కోసము ప్రాణం పెట్టడానికి, బలి అవ్వడానికి నువ్వు వచ్చావు, పాపను పరిహరించడానికి నువ్వు వచ్చావు, పాప విమోచన కోసం నువ్వు వచ్చావు. మరి నీ యొద్దకు వస్తే నేను రక్షింపబడతాను, నా పాపం పరిహారం అవుతుంది, నాకు సమాధానం దొరుకుతుంది అని నువ్వు గ్రహించి యేసయ్య యొద్దకు రాగలిగితే నిన్ను తీసుకుంటాడు. సిలువ యొద్దకు రావచ్చు ఎవరైనా. ఈ మాటను గమనించండి. సర్వ మానవాళి, భూమి మీద ఉన్న సర్వ మానవాళి, భూప్రజలందరూ కూడా సిలువ యొద్దకు రావచ్చు. ఎవరైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు. కులముతో, దేశంతో, ప్రాంతంతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, డబ్బుతో, అధికారంతో సంబంధం లేదు. ఎవరైనా రావచ్చు, సిలువ యొద్దకు రావచ్చు. సిలువ యొద్దకు వచ్చినప్పుడు ఆయన అందరిని అంగీకరిస్తాడు. ఎందుకోసం అంటే ఆయన అందరి కోసం ప్రాణం పెట్టినవాడు కనుక, అందరూ పాపం పరిహరించేవాడు కనుక. అప్పుడు అందరినీ తీసుకుంటాడు, అందరినీ ప్రేమిస్తాడు, తన రక్తంతో కడుగుతాడు, వారిని విమోచిస్తాడు, రక్షణిస్తాడు. ఇది సిలువ యొద్దకు వచ్చే ఘట్టం. సిలువ యొద్దకు వచ్చిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత, దేవుని కుటుంబంలో చేరబడిన తర్వాత, దేవుని బిడ్డవైన తర్వాత నువ్వు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మరొక విధానములో దేవుని క్రమము మనకు కనబడుతూ ఉంది. సిలువ యొద్దకు వచ్చినప్పుడు నీకు రక్షణ వచ్చింది. దేవుని బిడ్డలారా, అందులో నీకు ఎలాంటి మరి ఆటంకము, అబ్జెక్షన్ లేదు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు దేవుని బిడ్డవైనప్పటికీ కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలని లేఖనము సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథము చూడండి దయచేసి. ప్రసంగి గ్రంథంలో మాట మనకు కనబడతా ఉంది. చదవండి ఎవరైనా. 7వ అధ్యాయం చూసారా? 5వ అధ్యాయము దయచేసి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము అన్నాడు. ప్రసంగి గ్రంథం 5 మొదటి అధ్యాయం మొదటి వచనం ఏమన్నాడు? నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. దేవుని బిడ్డలారా గమనించాలి, దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్త ఉండాలి. మనం దేవుని పిల్లలమే, కానీ దేవుని మందిరమునకు దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన బాగుందా? మన ప్రవర్తన అంటే అర్థం ఏంటి? మన ప్రవర్తన అంటే అర్థం ఏంటి? మన బ్రతుకు సరిగ్గా ఉందా? మన బ్రతుకు విధానం సరిగ్గా ఉందా? మన ప్రవర్తన అనగా మన బ్రతుకు ఎలాగుంది? మన బ్రతుకు ఎలా నడుస్తూ ఉంది? దేవునితో మనం ఉంటున్నామా? దేవునితో మనం నడుస్తున్నామా? దేవుని ఆజ్ఞలకు మనం విధేయత చూపుతున్నామా? దేవునికి ఇష్టానుసారంగా మన బ్రతుకుందా? ప్రతి విషయంలో మన ప్రవర్తన ఎలాగుంది? మన ప్రవర్తన ఎలాగుంది? దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకొనుము అన్నాడు. దేవుని మందిరానికి వచ్చాము, ఎటు పడితే అటు రాలేము, ఎటు పడితే అలాగా బల్ల తీసుకోలేము. దేవుని మందిరానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన, మన అలవాట్లు, మన పరిస్థితులన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను వారమంతా ఎలాగ నేను తిరిగి వస్తాను, ఎలాగ నేను బ్రతికొస్తాను, వారమంతా నేను ఎలాగ నుండి వస్తానని చెప్పేసి ఎలా పడితే అలాగ వచ్చేసి బల్ల తీసుకోవడానికి వీలు లేదు. నీ ప్రవర్తన మనల్ని మనము స్వపరిచయం చేసుకోవాల్సి వస్తుంది, మనకు మనము సరి చేసుకోవాల్సి వస్తుంది. దేవుని మందిరంలో మనం ఉన్నాము, దేవుని సన్నిధిలో ఉన్నాము, తను తాను పరీక్షించుకోవాలి. ఎలాగుంది నా ఆత్మీయ జీవితము? దేవునితో నాకున్న సంబంధం ఎలాగుంది? నా ప్రార్థన జీవితం ఎలా ఉంది? నా పరిశుద్ధత ఎలాగుంది? నా మాట తీరు ఎలాగుంది? నా విశ్వాసం ఎలా ఉంది? రోజు బైబిల్ చదువుతున్నానా? దేవుని స్తుతిస్తున్నానా? దేవుని కార్యంలో పాల్గొంటున్నానా? దేవునితో నడుస్తున్నానా? ప్రతిదీ కూడా మనము వాక్యానుసారంగా బ్రతుకుతున్నామా అనేది చూసుకొనుటనే ప్రవర్తన. మనము దేవుని పిల్లలమే, తనను అంగీకరించాం కనుక దేవుని పిల్లలమే. కానీ దేవుని పిల్లలమైనప్పటికీ కూడా దేవుని మందిరానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మన పరిశుద్ధత విషయంలో, మన ప్రవర్తన విషయంలో, అన్ని విషయాల్లో మనం మనం స్వపరీక్ష చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, అలాగ చేసుకొని మనం ఉండగలిగితే మన ఆత్మీయ జీవితము కట్టబడుతుంది. మనం పరిపూర్ణ కాగలుగుతాం, పరిశుద్ధులం కాగలుగుతాం. ఎలా పడితే అలాగుంటూ దేవుని దుఃఖపెడుతూ, దేవుని వాక్యానికి లోబడకుండా, దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా, దేవుని మాటకు దేవుని వాక్యానికి విధేయత చూపకుండా మన జీవితం కొనసాగుతూ పోతూ ఉంటే అది మన ఆత్మీయ జీవితం ఎంతో నష్టపోతుంది, దేవునికి దూరమయ్యే పరిస్థితి దాపురిస్తుంది. ఒకసారి రక్షణ పొందాను, అయిపోయింది నా పని అనుకోవడానికి వీలు లేదు. రక్షణ పొందిన నాడు నువ్వు దేవుని కుటుంబంలో పుట్టినావు మాత్రమే. తర్వాత నువ్వు ఎదుగుదల ఎదుగుతూ ఎదుగుతూ ఉండవలసింది ఎంతో ఉంది. కనుక దేవుని బిడ్డలారా, దేవుని అంగీకరించినప్పుడు దేవుని కుమారుణమయ్యాం, కానీ అంగీకరించిన తర్వాత అసలు జీవితం ప్రారంభమవుతుంది, దేవునితో నడక ప్రారంభమవుతుంది. దేవునితో నడిచే విషయంలో మన ప్రవర్తన ఎలా ఉందో చూసుకోవాలి, సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి, మార్చుకోవాలి. ఇలా మార్చుకున్నప్పుడు, సరిదిద్దుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, సరిదిద్దుకుంటూ సరి చేసుకుంటూ మనం ముందుకు పోగలిగితే మనం పరిపూర్ణమవుతాము, సంపూర్ణమవుతాము, దేవునికి ఇష్టలమవుతాము. దేవుని బిడ్డలారా, అలాగును రాగలిగితే, అలాగును రాగలిగితే, అలాగును నువ్వు సిద్ధపడి రావాలి. మరొక మాట చెప్తున్నాను, దేవుని మందిరానికి నువ్వు వచ్చేటప్పుడే నీ ఇంట్లోనే సిద్ధపడుతూ రావాలి. ఈరోజు ఆదివారం దినము, పునరుద్ధాన దినము, ప్రభు దినము, బల్లారాధన దినము అని నువ్వు ముందే సిద్ధపడాలి. శనివారమే సిద్ధపడాలి. శనివారం నుండే నువ్వు సిద్ధపడుతుండాలి. రేపటి దినము పునరుద్ధాన పరిశుద్ధ దినం, ఆదివారం దినం నేను మందిరానికి వెళ్ళాలని నువ్వు శనివారం నుండే సిద్ధపడుతూ ఉండాలి. సిద్ధపడుకుంటూ రావాలి, ప్రార్థన చేసుకుంటూ రావాలి. ఏకాంత ప్రార్థన కడగబడుతూ సిద్ధపడుతూ ఉండాలి. అలాగే నువ్వు వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకు వచ్చినప్పుడు నీకు ధైర్యం కలుగుతుంది. ఆయన యొద్దకు వచ్చినప్పుడు నీకు నిరీక్షణ కలుగుతుంది. అప్పుడు ఆయన ఏమంటాడో తెలుసా? ఆయన ఒక వాగ్దానం మనకి ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయడన్నాడు. అదే యోహాను పత్రిక 6వ అధ్యాయం చూడండి, దయచేసి చూడండి దేవుని బిడ్డలారా. యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనం చూడండి. తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం బయటికి త్రోసివేయను.
వేయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు సిద్ధపడగలిగితే, నువ్వు మారు మనసు పొందగలిగితే, మారు మనసుతో రాగలిగితే, సిద్ధపడుతూ మన పాపములు ఒప్పుకుంటూ, మన ప్రవర్తనను జాగ్రత్త చూసుకుంటూ, సిద్ధపడి దేవుని సన్నిధిలో నువ్వు సిద్ధపాటుతో ఉండగలిగితే ఆయనను నిన్ను బయటికి త్రోసివేయడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రం బయటికి త్రోసివేయడు. దేవుడు మనం త్రోసివేసేవాడుగా ఉండడు. దేవుని బిడ్డ, నువ్వు సిద్ధపడాలి, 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 సిద్ధపడుతూ ఉండాలి. దేవుని ఆదివారం పరిశుద్ధ దినం అంటే సిద్ధపాటుతో రావాలి, అనాలోచనగా రావద్దు, ఎటు పడితే అటు రాకూడదు, సిద్ధపడాలి. దేవుని బిడ్డలారా, మనం సిద్ధపడుతూ రావాలి. లేఖనాలు ఎన్నో ఉన్నాయి. పరిశుద్ధ దినములో మీరు మిమ్మల్ని సిద్ధపరచుకోండి పాత నిబంధన లేవి కాండంలో చెప్పబడుతుంది. మనం సిద్ధపడుతూ రావాలి. అలాగే నువ్వు రాగలిగితే, సిద్ధపడుతూ రాగలిగితే, ప్రార్థన పూర్వకంగా రాగలిగితే, దేవుని సన్నిధిలో నువ్వు వచ్చి ఆయన సన్నిధిలో నువ్వు కనిపెట్టగలిగితే దేవుడు నిన్ను బయటికి త్రోసివేయడు, నిన్ను ఆహ్వానిస్తాడు. ఆయన నిన్ను ఆహ్వానిస్తాడు. దేవుని బిడ్డలారా, మరొక మాట, మరి ఆయన యొద్దకు వచ్చినప్పుడు మనము విశ్వాసంతో రావాలి. 11వ అధ్యాయం హెబ్రీ పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమైన అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తాను వెతుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా అని లేఖనం సెలవిస్తుంది. 6వ వచనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11:6లో అంటాడు, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి, తనను వెతుకు వారికి ఫలము దయచేవాడని మనం నమ్మాలి. ఆయన యొద్దకు వస్తున్నప్పుడు మనం ఏ విశ్వాసంతో రావాలి? దేవుడు మన మధ్యలో ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నాకు కృప చూపుతాడు, ఆయన ఉన్నాడని రావాలి. మనం అడిగితే ప్రతిఫలం ఇస్తాడని నమ్మి రావాలి. కనుక దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని సన్నిధికి వచ్చిన మనం ఆయన పిల్లలమే కానీ ఆయన సన్నిధికి వచ్చినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్త చూసుకోవాలి. సిద్ధపాటుతో రావాలి, సిద్ధ మనసుతో రావాలి. అలా నువ్వు రాగలిగితే నిన్ను బయటకు త్రోసివేసేవాడు కాదు ఆయన.
ఆయన నీకు ఫలమిస్తాడు, నీ ప్రార్థనకు జవాబిస్తాడు, నీతో మాట్లాడతాడు, నీకు సహాయం చేసే దేవుడు అయి ఉన్నాడు. కనుక ఈ దినమున ఆయన సన్నిధికి వచ్చిన మనం, ఆయన బల్ల దగ్గరికి వచ్చిన మనము ఆయనకు విశ్వాసంతో వద్దాం, సిద్ధ మనసుతో వద్దాం, ఆయనకు ప్రార్థన చేద్దాం. ఏదైనా విషయాలు మనం తప్పిపోతే నాకు సహాయం దయచేయని ఆయన అడిగితే ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన వద్దకు వచ్చిన వారికి ఆయన సహాయం చేసేవాడు. ఆ నమ్మకంతో మనం ఆయన వద్దకు రావాలి. సమయోచిత సహాయం మనకు అనేది కరుణాపీఠం దగ్గర సమయోచిత సహాయం మనకు దొరుకుతుంది. ఆయన దగ్గరకు వచ్చాం, ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేస్తూ, ప్రభువా నీ బిడ్డను ప్రభువా, అయినా నాలో ఏమైనా నీకు ఆయాసకరమైనది ఉంటే ప్రభువా నన్ను క్షమించు, నీ రక్తంలో కడుగు, నేను మారు మనసు పొందుతానని సిద్ధ మనసులో ప్రార్థన చేయగలిగితే నిన్ను త్రోసివేయడు ఆయన, నీకు సహాయం చేస్తాడు ఆయన, నిన్ను లేపుతాడు ఆయన. కనుక దేవుని బిడ్డలారా, ఈ దినమున మనం ప్రార్థన చేద్దాము. తలలు వంచండి, ప్రార్థన చేద్దాము. నీ సన్నిధికి వచ్చాను ప్రభువా అయ్యా అని మనము మోకరించి ప్రార్థన చేద్దాం. అందరము మోకరించి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, నీ సన్నిధికి వచ్చాను నీ బిడ్డగా ప్రభువా, మరి నా ప్రవర్తన జాగ్రత్త చూసుకోమంటున్నావు. నీ సన్నిధికి వచ్చినప్పుడు నా ప్రవర్తన జాగ్రత్త చూసుకోమంటున్నావు ప్రభువా అయ్యా అని మనం ఆయన సన్నిధిలో ఉంటూ మనం ప్రార్థన చేసుకోగలిగితే, మనం ప్రార్థన సిద్ధ మనసుతో సిద్ధపాటుతో మనం ప్రార్థించగలిగితే బిడ్డ మనకు సహాయం చేసేవాడు, మనం త్రోసివేసేవాడు కాదు. ఆయన మనకు సమయోచిత సహాయం ఇస్తాడు. ఆయన ఉన్నాడని వద్దాం, మనకు సహాయం చేస్తాడని మనం ఆయన సన్నిధికి ప్రార్థన చేద్దాం. మనకు సహాయం చేస్తాడు, మనకు హెల్ప్ చేస్తాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నాయనా నీకు స్తోత్రం, స్తోత్రము తండ్రి ప్రభువా. అయ్యా నీకు వందనములు నాయన. నీ సన్నిధికి మేము రావడము నాయన, నీ సన్నిధిలో మా ప్రవర్తన జాగ్రత్త చూసుకుంటూ వచ్చినప్పుడు అయినా మీకు మాకు సహాయం చేసే దేవుడుగా ఉన్నావు అని నీకు వందనాలు చెప్తూ ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.